Breaking news చూస్తున్నాం. BRS party station Ghanpur MLA Kadiyam Srihari, ఆయన కూతురు కడియం కావ్య కాంగ్రెస్ పార్టీలో చేరారు. Telangana CM Revanth Reddy, AICC incharge Deepa Das Munshi సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకున్నారు. వీరికి కండువా కప్పి పార్టీలోకి ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఆహ్వానించారు. అయితే కడియం కావ్యకు వరంగల్ ఎంపీ టికెట్ను కేసీఆర్ కేటాయించగా ఆమె పోటీ నుంచి తప్పుకుంటున్నట్లుగా కేసీఆర్ కు లేఖ రాసిన విషయం తెలిసిందే. తొలిసారిగా ఎన్నికల బరిలోకి దిగుతున్న తన కూతురిని ఓడిపోయే పార్టీ తరపున పోటీ చేయించదలుచుకోలేదని కడియం శ్రీహరి ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. మరోవైపు నేడు ఢిల్లీలో సాయంత్రం కాంగ్రెస్ సీఈసీ భేటీ ఉండగా వరంగల్ టికెట్ కడియంకు వస్తుందా లేక ఆయన కూతురు కావ్యకు కేటాయిస్తారా అనేది ఉత్కంఠంగా మారింది. BRS party station Ghanpur MLA Kadiyam Srihari, ఆయన కూతురు కడియం కావ్య కాంగ్రెస్ పార్టీలో చేరారు. Telangana CM Revanth Reddy, AICC incharge Deepa Das Munshi సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. వీరికి కండువా కప్పి పార్టీలోకి ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఆహ్వానించారు. అయితే కడియం కావ్యకు వరంగల్ ఎంపీ టికెట్ను కేసీఆర్ కేటాయించగా ఆమె పోటీ నుంచి తప్పుకుంటున్నట్లుగా కేసీఆర్ కు లేఖ రాసిన విషయం తెలిసిందే. తొలిసారిగా ఎన్నికల బరిలోకి దిగుతున్న తన కూతురిని ఓడిపోయే పార్టీ తరపున పోటీ చేయించుకోదలుచుకోలేదని కడియం శ్రీహరి ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. మరోవైపు నేడు ఢిల్లీలో సాయంత్రం కాంగ్రెస్ సీఈసీ భేటీ ఉండగా వరంగల్ టికెట్ కడియంకు వస్తుందా లేక ఆయన కూతురు కావ్యకు కేటాయిస్తారా అనేది ఉత్కంఠంగా మారింది. BRS party station Ghanpur MLA Kadiyam Srihari, ఆయన కూతురు కడియం కావ్యకు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇటీవల CM Revanth Reddy, AICC incharge Deepa Das Munshi సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి, మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
కాసేపటి క్రితమే station Ghanpur BRS MLA Kadiyam Srihari, ఆయన కూతురు కడియం కావ్య సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. వీరిద్దరిని పార్టీలోకి ఆహ్వానిస్తూ దీపాదాస్ మున్షి కండువా కూడా కప్పారు. గత కొంతకాలంగా ఈ వరంగల్ టికెట్ సంబంధించి కొంత సస్పెన్స్ నెలకొంది. అక్కడ టికెట్ ఎవరికి ఇస్తారు అని చెప్పేసి అందరు కూడా ఎదురు చూస్తున్నారు. ఇక బలమైన అభ్యర్థి కోసం కాంగ్రెస్ ఇంతకాలం వెయిట్ చేసింది. కడియం శ్రీహరిని పార్టీలోకి ఆహ్వానించడంతో వరంగల్ నుంచి ఒక బలమైన అభ్యర్థి వచ్చారని చెప్పేసి కూడా ఆ పార్టీ భావిస్తుంది. ఈ క్రమంలోనే కడియం శ్రీహరి కూతురు కడియం కావ్యకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. గత రెండు పర్యాయాలు కూడా కడియం కావ్య వరంగల్ నుంచి ఎంపీగా పోటీ చేయాలని చెప్పేసి అనుకున్నారు. కానీ బీఆర్ఎస్ నుంచి అవకాశం ఇవ్వలేదు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అవకాశం ఇచ్చింది. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి అంటే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీపై ప్రజల్లో వ్యక్తమవుతున్నటువంటి వ్యతిరేకత, ఈ క్రమంలో ఆమె తాను బీఆర్ఎస్ నుంచి పోటీ చేయలేను, ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నానని చెప్పేసి కూడా కడియం కావ్య ప్రకటించింది. ఆ తర్వాత కాంగ్రెస్ నేతలు కడియం శ్రీహరితో మంతనాలు జరిపారు. ఆయన కాంగ్రెస్ లోకి రావడానికి సుముఖత వ్యక్తం చేశారు. ఆయన కూతురు కూడా సుముఖత వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఇవన్నీ కూడా చకచక జరిగిపోయాయని చెప్పాలి. ఆయన అనుచరులతో భేటీ అవ్వడం, తాను కాంగ్రెస్ లో చేస్తానని చెప్పేసి అనుచరులకు కూడా క్లారిటీ ఇవ్వడం కడియం శ్రీహరి, ఇవన్నీ కూడా 2-3 రోజుల వ్యవధిలోనే జరిగిపోయాయి. కాసేపటి క్రితమే ఈ కడియం శ్రీహరి, కడియం కావ్య ఇద్దరు కూడా కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. ఈ రోజు కాంగ్రెస్ ఎలక్షన్ కమిటీ సమావేశం కూడా జరగబోతోంది. సమావేశం కంటే ముందే వీళ్ళిద్దరు కూడా జాయిన్ అయ్యారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు జరిగే సమావేశంలో వరంగల్ టికెట్ కి సంబంధించి కాంగ్రెస్ ఒక క్లారిటీ ఇవ్వబోతుంది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇప్పటికే వరంగల్ టికెట్ కి సంబంధించి అక్కడ ఇద్దరు అభ్యర్థులు దొమ్మటి సాంబయ్య, సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ ఇద్దరు కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. కానీ కాంగ్రెస్ అధిష్టానం ఇంకా ఒక బలమైనటువంటి అభ్యర్థి కోసం ఎంతకాలం వెయిట్ చేశారని చెప్పేసి ఆ పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. కడియం కావ్య రాకతో కాంగ్రెస్ పార్టీకి కూడా, కడియం శ్రీహరి, కడియం కావ్య రాకతో కాంగ్రెస్ పార్టీకి కూడా జిల్లాలో కొంత మంచి ఆదరణ ఉంటుంది అని చెప్పేసి ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే వాళ్ళిద్దరిని కూడా కాంగ్రెస్ లో జాయిన్ చేసుకున్నారు. ఈ రోజు ఆమెకు టికెట్ కూడా అనౌన్స్ చేసే అవకాశాలు అంటే ఎలక్షన్ కమిటీ సమావేశంలో నిర్ణయం తీసుకుని ఆ మేరకు కడియం కావ్యాని వరంగల్ అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Varalakshmi.
Right Sunil, thank you.